అనిపిస్తుంది. నేను అంటే I lost my wife on the time of Rangasthalam shooting starts అండి.
Oh, I'm sorry sir.
1వ తారీఖు ఆవిడ చనిపోయింది, 4వ తారీఖు నేను ప్రయాణం అవ్వాలి.
ఎలా సార్, ఏమైంది సార్? అనారోగ్యమా?
ఆవిడకి షుగర్ బీపీ బాగా సమ్మర్ ఇదైపోయి తగ్గల అసలు. నిమ్స్లో 9 days ఉంచాము, కోమాకి వెళ్ళిపోయి అటు నుంచి అటు పై లోకాలకి వెళ్ళిపోయింది. ఆవిడ 1వ తారీఖు చనిపోయింది. 5వ తారీఖున షూటింగ్ స్టార్ట్స్ నాది. ఫస్ట్ డే షూటింగ్ రాజమండ్రి లోపల పోలవరం అవతల అక్కడ కొండల్లో. 2వ తారీఖు సెరమనీ చేశాను, కర్మకాండ చేశాను. 3వ తారీఖు అస్థికలు కలిపి వచ్చాను. 3వ తారీఖు నైట్ పెద్ద ఇష్యూ, ఇంట్లో వెళ్ళొద్దని వెళ్ళకూడదని పెద్దలందరూ నన్ను అరే ఊరేని తిట్టగలిగిన వాళ్ళందరూ మందలించారు. నాకే ఒక పక్కన ఆపర్చునిటీ వదిలిపెట్టుకోలేని పరిస్థితి. ఇద్దరు ఆడపిల్లలు, మగపిల్లలు లేరు. వాళ్ళేమో ఆడపిల్లలు వదిలిపెట్టిపోతావా, పిల్లలు అనాథ చేసి పోతావా, ఒక పొలిమేర కాదు ఎన్ని వందల ఊళ్ళు దాటుతావు నువ్వు రాజమండ్రి అంటే హైదరాబాద్ నుంచి అని మా మేనత్త మా బాబాయ్ వాళ్ళు కేకలేశారు. నాకేం ఆపర్చునిటీ వదిలిపెట్టలేను, జరిగిన దాన్ని తేలే మనకి, ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని కూడా పోగొట్టుకుంటే ఎట్లాగా అని చెప్పని నేను అసలు మీరెవరు పెద్దవాదం చేసే వాళ్ళతోటి వన్ సైడ్ అయిపోయా. వాళ్ళు ఇక అందరూ ఒక పక్క, నేను ఒక పక్క అయ్యా. దయచేసి మీరు నాకేం చెప్పొద్దు, నేను డిసైడ్ అయిపోయి ఉన్నా. అసలు మీరెవరు న్యాయ నిర్ణేతలు గారు, నా పిల్లలు. ఒకవేళ మీరు చెప్పినట్టుగా నేను ఊరు దాటి వెళ్ళి వస్తే మా నాన్న ఎవరు మాట వినకుండా వెళ్ళి చచ్చాడు, మా నాన్న అనాథలు చేస్తాడని వాళ్ళు ఏడుస్తారు. వాళ్ళ నిర్ణయం మీద నేను వెళ్తే అదే సంఘటన జరిగితే చనిపోతే మా నిర్ణయం మీద మా నాన్న వెళ్ళాడు, ఈ కర్మకి మేమే బాధ్యులు అని వాళ్ళ మానసిక స్థితి వేరే రకం ఉంటుంది. కాబట్టి మీరు కాదమ్మా, మీరు రండమ్మా తల్లి చెప్పండి, మీ ఇద్దరు ఎవరు అక్కడ వద్దన్నా నేను ఆగిపోతా, ఇద్దరు వెళ్ళమంటే వెళ్తా, మీ ఇష్టం చెప్పండి అంటే అసలు వాళ్ళు కూడబలుకు సీన్ లేదు. వాళ్ళు ఏడుస్తున్నారు పక్కన ఈ అరుపులకిను ఈ కోపాలు తాపాలకి. చెరువు పక్క వచ్చేసేసి ఎల్లు డాడీ అన్నారు. అనగానే ఇక నేను చెప్పా, మీరు దగ్గర నేను నాకు ఏడుపు వచ్చేసింది, ఎడమాకనమ్మా మన దగ్గర పుస్తకం ఉంది చదవండి, ఒక విజేత ఆత్మ కథ అబ్దుల్ కలాం గారు రాసింది.
బంగారు తల్లి
భగవంతుడిని మీకు గొప్ప విజయాన్ని అందించే ముందు ఆ విజయాన్ని మీరు భరించగలరా లేదా అని టెస్ట్ కోసం పెద్ద పరీక్ష పెడతాడు. ఆ పరీక్షలు విజయవంతం అయితేనే ఆ గొప్ప ఘన విజయాన్ని మాకు అందిస్తాడు. భార్య కావాలా భాగ్యం కావాలా అని దేవుడు ప్రశ్నించాడే కానీ సమాధానం చెప్పేలోపు మేము తీసుకెళ్ళిపోయాడు. ఆవిడ తేలేను, ఇప్పుడు నేను భాగ్యాన్ని వదిలిపెట్టలేము, నేను తిరిగి వస్తా. మా అత్త చెప్పి, అత్తాయి మేనత్తకి మీరు ఎందుకు వద్దన్నారు, మీరు సుకుమార్ గారు తెలియదు, రామ్ చరణ్ సమంత కాంబినేషన్ తెలియదు, మైత్రి మూవీస్ తెలియదు, సమంత ఫాదర్గా ఒక 10 ఏళ్ళ తర్వాత కష్టపడితే కానీ రాని అవకాశం రెండో సినిమాకి వచ్చింది. మీరు చెప్పే ఊరు పొలిమేర కథ కూడా మీకు తెలియదు. ఎక్కడ విన్నారా మీరు పొలిమేర దాటి తెచ్చాడని? ఎందుకు దాటొద్దన్నారు తెలుసా మీకు?
ఆ ఎమోషన్ వెళ్తే ఆ భార్య లేకపోతే ఎట్టా బతకను, అమ్మ లేకపోతే ఎట్టా బతకను, నాన్న లేకపోతే ఎట్టా బతకను, బిడ్డ పోతే ఎట్టా బతకను అనే ఎమోషన్లో వాడే సూసైడ్ చేసుకుంటాడని పెద్దవాళ్ళు ఒక కండిషన్ పెట్టారట.
పెద్దవాళ్ళు చెప్పింది ఒకటి.
అని అప్పటికప్పుడు రైటర్ కదా, నిజంగా నేను ఎక్కడ చదవలేదు ఇది, అలవాక చెప్పే ఆ నోరు మూయించడానికి, అంతమంది నోరు మూయించడానికి పెట్ట కదా నేను చెప్పేది. కాబట్టి అరే ఈ పులి మీద ఆడతాడు చూడమని ఇద్దరు మనుషులు ఉండమంటారు తోడు, వాళ్ళిద్దరు కాపలా ఏంటి, వీడు ఒంటరికి పోకుండా బయటికి. ఈ రకంగా మనం సాంప్రదాయం పెట్టారు అప్పుడు తప్ప పులి మీద దాటి చచ్చిపోతాడు కాదు. నేను వెళ్ళి చావటానికి కాదు, బతకటాకి. బతకటాకి ఈ అదృష్టం వాళ్ళకి రాదు. దేవుడు ఇచ్చే ఫస్ట్ సినిమా చిరంజీవి గారు చిన్న వేషం అంటే ఆ ఎమోషన్ చెప్పా వీళ్ళందరి పేర్లు. చిన్న వేషం ఉన్నాయి అంటే ఆయన ఆ వేషం ఇవ్వటం ఏంటి, అసలు నేను మళ్ళీ సినిమా ప్రయత్నం చేయకపోతే సుకుమార్ గారు ఆఫీస్ నుంచి ఫోన్ రావడం ఏంటి? డెస్టినీ నా సినిమానే, డెస్టినీ నేను యాక్టర్నే, నా భవిష్యత్తు యాక్టర్నే.
అదే కదా.
కాబట్టి అవకాశాలు నేను సాధించగలనా లేదానికి పరీక్షలు. కాబట్టి మీరు తల్లి మీరేం వరేవద్దు, తిరిగి వస్తాను తల్లి, ఒక 5 రోజులు ఓపిక పట్టండి, శరణంలోపు వచ్చేస్తానని. అక్కడికి వెళ్తే అక్కడేమో ఆయన అయ్యప్ప స్వామిలో ఉన్నాడు, ఆయన మాల్లో రామ్ చరణ్ ఆయన.
ఎవరు మన
నేనేమో భార్యకి కర్మకాండ చేసి మైల్లో ఉన్నా. చాలా జాగ్రత్తగా 5 రోజులు చచ్చానండి. ఓ ముళ్ళ పొద తాకకూడదు కదా, నాకు నిజంగా అప్పుడు భయం వేసింది.
అంటే తాకూడదు, మైల మైల ఉంటుంది అంటారు.
మైల ఉంది కదా నాకు, నేనే కదా మా భార్యకి కర్మకాండ చేసింది.
అవునవునవును సార్.
ఇక ముళ్ళ కంచిలో ముళ్ళ పొదలు అడ్డు చూసుకుని ఆయన ఆ కాంపౌండ్లో ఉంటే అన్నీ పాకలు అక్కడ, ఈ పాకలో ఉండి బాబు అని చిరునవ్వుతో నమస్కారం పెట్టేసేసి పక్క వచ్చేవాడిని. ఆయన లేచి సెకండ్ ఇవ్వటానికి వచ్చేంత మూమెంట్ ఉండేది. బట్ నేను అది చూడట్టుగా వెనక్కి తింటాను అయిపోయాడిని.
మీరు అంతవరకు పాటించారు.
పాటించి 5 రోజులు అసలు ఎవరిని తాకల, ఇక్కడ తాకే సీన్ కూడా రాలా.
రాలేదు కానీ అంటే మీరు అసలు ఈ మూఢనమ్మకాన్ని నమ్మనప్పుడు, ఈ నమ్మకాన్ని మూఢనమ్మకం అని నేను అనకూడదు, మనకు మూఢమైందని ఇంకోళ్ళకి అవుతుందని కాదు, ఈ నమ్మకాన్ని నమ్మనప్పుడు ఆ నమ్మకాన్ని మీరు పాటించడం గొప్ప విషయమే.
కాదు.
అంటే అక్కడ నొచ్చుకోకూడదు.
అంటే అయ్యప్ప స్వామి ఆయన వాళ్ళంతా భక్తి శ్రద్ధలతో ఉండాలండి. అసలు ఆ మామూలు ఏలు పెడతాక మనం వణికిపోతాము చలిలో, మరి 5:30గా లేచి అలా మంచు గడ్డలతో స్నానం చేయటం అంటే అలాంటి కఠోరమైన క్రమశిక్షణ ఉన్నప్పుడు మనం అలవాకగా నా భవిష్యత్తు కోసం వచ్చాను నేను, నా స్వార్థం కోసం వచ్చా.
అవును.
ఇప్పుడు బతుకున్నా కూడా కబుర్లు చెప్తున్నా. నిజంగా ఆ రోజు వెళ్ళింది నేను సినిమాని ఇండస్ట్రీని బాగుపడతాను కాదుగా, నా బ్రతుకు కోసం వెళ్ళాను నేను. కానీ అక్కడికి అది భయం వేసింది నాకు. రామ్ చరణ్ గారిని అయ్యప్ప మాల్లో రావడం చూసి అప్పుడు షివరయ్యా ఇది
అంటే మీకు బహుశా ఆ కుటుంబం మీద ఉండే ప్రేమ ఎక్కడ
కుటుంబ ప్రేమ కాదండి, అంటే ఆయన భక్తి దీంట్లో ఉన్నాడు, మనం దాన్ని కీడు చేస్తున్నామా, కీడు చేసినట్టు అయింది కదా నా స్వార్థం కోసం.
అవును అదే.
ఎవరు చెప్పలేదు ఇక్కడ నేను రహస్యాన్ని, ఎవరు చెప్పాలా, చెప్తే వద్దంటారు కదా.
అవును.
చిరంజీవి గారు కూడా వద్దంటారు ఖచ్చితంగా. పాప కష్టాలు ఉన్న మహేష్ మన ఇద్దాం సినిమాకి, మహేష్ ఈసారి నువ్వు అని చిరంజీవి గారి దృష్టికి వెళ్ళటానికి కూడా ఇష్టపడకుండా కాముగా మర్డర్ చేసిన మనిషిలా చేశా మా భార్య కర్మకాండని. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఎవరికి కూడా నేను అసలు నోటీసులో చెప్పాలి, అసలు తెలియజేయలే.
చెప్పలేదు.
అవకాశం పోద్దని భయం.
అంటే చెప్తే అర్థం కూడా కాదు సార్. అంత అంత అమాంతం పరిగెట్టుకు రావాలా అని అనుకునే వాళ్ళు ఉండొచ్చు. అంటే ఇప్పుడే అయింది కదా, కొంచెం ఇంట్లో ఉండి బాధపడాలని చాలామంది.
అవును, ఎందుకు అవును, చాలా మంది ఎవరు ఇష్టపడరండి అట.
మనకి 10 రోజులు 13 రోజులు ఉన్నాయి కదా కర్మకాండలు కొన్ని వాటి పద్ధతులు.
అవును, 14 రోజులు 13 రోజులు ఉంది కదా. అవును,
సార్, సమంతతో మీ కాంబినేషన్ సీన్స్ ఎలా అనిపించేది సమంత గారి?
చేశాంగా. సంబంధం ఆవిడ కూడా చాలా డౌన్ టు ఎర్త్ పర్సన్ అండి నిజంగా. నిజంగా ఆవిడ్ని నేను, ఆవిడ వచ్చేసరికి నాకు మేకప్ వేశారు ఆ రోజున ఫస్ట్ డే. ఈ కళ్ళలో పుసుగులు పెట్టారు, మొహంతో బ్లాక్ చేశారు. అసలైతే మంచి అందగాండి, దాన్ని ఇంకా నాశనం చేశారు మేకప్ తోటి. ఫస్ట్ డే మా మీద ఆవిడ పొగొట్టడం ఊదటం సీన్లు చేస్తున్నారు. ఒక పక్కన కూర్చోబెట్టారు. ఆవిడ రాగానే Naga Mahesh గారు మీరు ఇటు రండి అని పిలిచాడు సుకుమార్ గారు. పిలిచి శ్యామ్ ఏదో ఫాదర్ అన్నాడు. అటు చూస్తుంది, షాక్ అయింది ఆవిడ. అంటే ఆ కొండలో ఉండే మనిషిలా ఉన్నప్పుడు నేను లాగు చిరిగిపోయిన షర్ట్లు వేసుకుని ఆవిడేసరికి అటు చూసింది.
అవునవును.
నేను నమస్తే మేడం అన్న వచ్చే పక్కకి. మహేష్ గారు ఆవిడ వేసి వెళ్ళి నేను షార్ట్కి వెళ్ళిపోనా అని ఆవిడ వెళ్ళి ఆ పొయ్యి దగ్గర కూర్చుని ఆ పొగ గొట్టం తోటి పొయ్యి ఊదాలి, ఆ సీన్ చేస్తున్నారు. ఎంత చక్కగా ఉన్నావే సాంగ్, మాంటేజ్ షాట్ అంటే అది. మహేష్ గారు వెళ్ళి మాట్లాడండి ఆవిడతోటి, ఆవిడతో మనం కలపాలని. నేను తర్వాత నేను ఆ గట madam I have seen that movie Khaidi number 150 అన్న. సరే ఏంటి అంది. అది అన్నప్పుడు దాంట్లో మంచి వేషం చేశానండి అన్న. ఓకే ఓకే అంది. అట్లా నేను కొండోని కాదు, హైదరాబాద్ నుంచి వచ్చిన ఆర్టిస్ట్ అని ఆ రెండు ముక్కలు ఇంగ్లీష్ మాట్లాడేదో చేసా.
చెప్పండి.
అట్లా ఈయన పరిచయం చేయించిందే సుకుమార్ గారు సమంతకి. ఆ తర్వాత చేపట్టుకుని లాగే సీన్ ఉంటుంది పంచాయతీ సీన్లో, దొంగ మొండ అని చెప్పి లాక్కెళ్తాను. అప్పుడేమన్నా గట్టిగా మ్యాన్ హ్యాండ్ ఇది హ్యాండ్లింగ్ ఏమన్నా హార్ష్గా ఉంది మేడం అంటే, లేదు పర్వాలేదు పట్టుకోండి, గట్టి పట్టుకోండి, అంతే ఎమోషన్ రాదు మీకు. అట్లా ఆవిడ ఇది చరణ్ బాబునేమో షర్టు పట్టుకుని నా కొంపలో నీ పని ఏంటో తొత్తు నా కొడక అంట ఇంట్లోంచి దొంగసాటి ఇంటికి వచ్చినప్పుడు కూతురుతో మాట్లాడే సీన్లో లేచి నిలబడతాయి కదా, ఫస్ట్ అదే నా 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 ఇంట్రడక్షన్, నా క్యారెక్టర్.
అవును.
ఆ సీన్లో అతన్ని హీరోని పట్టుకుని లాక్కు రావటం, ఇది కొంచెం అంటే యాక్టింగ్ ఎమోషన్లో ఎంత స్థాయిలో చేస్తాను అనేది నాకు తెలియదు, మరి మిగతా వాళ్ళు కూడా తెలియకపోతే అనుకుంటా, ఇన్వాల్వ్ అయిపోయి చేస్తుంటే.
అర్థం కాదు. మళ్ళీ అక్కడి నుంచి రిపీట్ కాస్టింగ్ మీకు అనసూయ. అనసూయ ఆ సినిమాలో ఉన్నారు, రంగమత్త రజాకార్లో కూడా ఉంది కదా.
అంశం వస్తుంది. మరి రజాకారులు ఉన్నారు, అవును
సో అదే మొత్తానికి అలా మీ ప్రయాణం ఏర్పరచబడింది.
అవును, ఏర్పరచబడింది. డివైన్ పవర్ అందుకోవాలి.
భగవంతుడి. యా సార్, మీకు.